Tungabhadra dam 19వ నెంబర్ గేటు కొట్టుకుపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఆ గేటు బిగించేందుకు చేస్తున్న ఏర్పాట్లలో మరో అవరోధం ఎదురైంది. ఏదైతే ప్రాజెక్టు పైన చివరి భాగంలో ఉండే గ్యాలరీ గేటు దింపేందుకు అడ్డొచ్చింది. ఇక ఆ గ్యాలరీని గ్యాస్ కట్టర్లతో కట్ చేసి పక్కకు తొలగించే కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. ఇక ఎలాగూ చీకటి పడిపోయింది కాబట్టి రాత్రి 10 గంటల తర్వాత అక్కడ పనులేం జరగవు. రేపు ఉదయం విజయవంతంగా దాదాపు 18 టన్నుల బరువు, 60 అడుగుల పొడవు, 5.5 అడుగుల వెడల్పు ఉన్న ఈ యొక్క గేటులోని మొదటి భాగాన్ని రేపు ఉదయం 6 గంటల నుంచే దింపే కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ప్రధానమైన గేట్లో మొదటి భాగాన్ని కనుక విజయవంతంగా దింపగలిగితే మిగిలిన 4 భాగాలు ఒకే రోజు పూర్తి చేసే అవకాశం ఉందని ఎక్స్పర్ట్ కన్నయ్య నాయుడు ప్రకటించారు. అయితే ఈరోజు కర్ణాటకలోని ఒక ప్రముఖ గణేష్ దేవాలయంలో పూజలు చేసి పనులు ప్రారంభించారు. రేపు విజయవంతంగా గేటు దింపే కార్యక్రమం పూర్తి కాబోతా ఉంది. ఆ 19వ నెంబర్ గేట్ నుంచి ఇప్పటికీ 65,000 క్యూసెక్కుల వరద సుంకేసుల ద్వారా Srisailam నికి, నాగార్జున సాగర్కి చేరుతా ఉంది. ఇక ఆ గేటు మీద ప్రెజర్ తగ్గించేందుకు ఆ మిగిలిన 29 గేట్లలో కూడా ఓపెన్ చేసి దాదాపుగా మరో 35,000 క్యూసెక్కుల కిందకి వదిలేశారు. ప్రాజెక్టులో మొత్తం ఖాళీ కాకముందే వరదను ఆపేందుకు చేసిన ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా అంటే తెలియాలంటే రేపటి వరకు వేచి చూడాల్సిందే. రేపు సాయంత్రానికి గేటు పెట్టే కార్యక్రమం విజయవంతం అవుతుందా లేదా అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా చెప్పుతున్నాను అనుకున్నాను.